నేను ఒక మాట మీ అందరిని అడుగుతాను, రైతు బంధు అందరికీ వచ్చిందా? వినబడతలేదు, రాలేదా? నిన్న మొన్న వేస్తామని మాట్లాడిండు, తొమ్మిది తారీఖు అన్నారు. మళ్ళా ఎలక్షన్ నిబంధనను పెట్టి మళ్ళా దాన్ని కూడా ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? రాలేదులే. మెదకోళ్ళకు వచ్చినాయట కదా, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే కదా మొన్న గెలిచిండు, రాలేదా? మీకు పదిహేను వేల కాడికి వచ్చినాయట కదా. అంటే మోసం అయిందా? దగా అయిందా? మెదక్లో నేను మీ అందరికి మనవి చేసేది, ముఖ్యమంత్రి జిల్లాలు తీసేస్తా అని చెప్తా ఉన్నాడు, దానిలో మెదక్ జిల్లా కూడా తీసేస్తా అంటున్నాడు. మెదక్ జిల్లా ఉండన్నా పోవన్నా? ఉండన్నా? మెదక్ జిల్లా ఉండానంటే మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాలి. యుద్ధం చేద్దామా మెదక్ కోసం? అన్నిటికన్నా పెద్ద ప్రమాదం మెదక్లో హల్దీ వాగు బ్రహ్మాండంగా హరీష్ రావు నీటిపారుదల మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని మల్లన్న సాగర్ లింక్ చేసుకున్నాం. హల్దీ వాగు మీద బోలెడన్ని చెక్ డ్యాములు కట్టుకున్నాం. కాళేశ్వరం నీళ్లతో దానికి లింకు కలుపుకున్నాం. ఎప్పుడు కూడా మంజీరా నది ఎండిపోకుండా, హల్దీ వాగు ఎండిపోకుండా మీ పొలాలు పండేటట్టు చేసుకున్నాం. మీ అందరు నేను ఒకటే మాట ప్రార్థిస్తా ఉన్నా, దాన్నంతా కూడా మునుగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ అందరు నేను కోరేది, నేను ఇదే జిల్లా బిడ్డను, మీకోసం నేను ఎంత పనిచేస్తున్నా మీకు తెలుసు. మెదక్ పట్టణాన్ని, మెదక్ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినామో మీకు తెలుసు. గణపురం ఆనకట్ట ఏ విధంగా బాగా చేసినామో మీకు తెలుసు. హల్దీ వాగు మీద ఎన్ని చెక్ డ్యాములు కట్టినామో మీకు తెలుసు. కాబట్టి మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది, ఈ ఎన్నికల్లో ఒక విద్యావంతుడు, తెలివితేటలున్నవాడు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన డబ్బుల కోసం రాజకీయాల్లోకి రాలే. ఆయనకు ఆల్రెడీ పదవి కూడా ఉంది, ఎమ్మెల్సీగా పనిచేస్తూ ఉన్నాడు. ఇవాళ ఖచ్చితంగా కేసీఆర్ ఎంబడి నేను కూడా ఉండి కేసీఆర్తో పాటుగా ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి, ఈ ప్రజలకు అభివృద్ధి చేయాలి. మెదక్ నాకు బాగా ప్రేమ ఉన్న ప్రాంతం కాబట్టి, ఇక్కడ మూడు జిల్లాలలో కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి నేను నా నా తెలివితేటలు ఉపయోగించి ఈ జిల్లాకు ఉపయోగపడాలి, హరీష్ రావు కూడా అండదండగా ఉండాలి, బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలని వెంకట్రామరెడ్డి గారు వచ్చినారు తప్పితే ఆయన స్వార్థం కోసం కాదు. ఆయన ఒకటే మాట చెప్పినాడు, ఎన్నికల్లో దిగంగానే అందరు వేరే మాట్లాడతారు, కానీ వెంకట్రామరెడ్డి గారు ఒక మాట చెప్పినాడు, వంద కోట్ల రూపాయలతోని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులందరికీ నేను సాయం చేస్తానని చెప్పినాడు. ప్రతి నియోజకవర్గానికి బ్రహ్మాండమైన కళ్యాణ మంటపం కూడా నేను కట్టిస్తానని మాట ఇచ్చినాడు. ఎన్నికలకు ముందు ఏ అభ్యర్థి కూడా ఇటువంటి హామీలు ఇవ్వరు. ఆయనకు ఆల్రెడీ డబ్బుంది, చదువుతున్నాయి, తెలివితేటలున్నాయి, అన్ని రకాల యోగ్యుడు. కాబట్టి నేను వెంకట్రామిరెడ్డి గారు నిలబడతాను నన్ను అడగలే, నేనే వెంకట్రామిరెడ్డి గారిని అడిగి మెదక్ కోసం మీరు నిలబడాలి, మెదక్ బాగు చేయాలంటే తప్పకుండా మీ మాట దాట సార్, నేను నిలబడతా, పని కూడా చేస్తా అని వచ్చి అలా పోటీ చేస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా నేను కోరేది, నా మాటను గౌరవించి వెంకట్రామిరెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుతా ఉన్నా.